Bharat today Telugu news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా గార మండలం చింతువలస గ్రామంలో గత రాత్రి ఎమ్మెల్యే శంకర్ పల్లె నిద్ర నిర్వహించారు. అనంతరం శనివారం ఉదయం చింతవలస, గౌరవాణిపేట గ్రామంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసమే పల్లె నిద్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుందని తెలిపారు. గ్రామంలో ఉన్న వీధుల్లో పర్యటించి అక్కడ ఉన్న మౌలిక సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ, త్రాగునీటి సమస్యల్ని త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా ఈ శ్రీకూర్మం పంచాయతీ గో గోరువానిపేట, చింతువలస, కొంగపేట ఏరియా ఈ గ్రామాల్లో పర్యటించి ఈరోజు పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా శ్రీకూర్మం పంచాయతీని ఇక్కడ రివ్యూ చేశాం. ఎంపీడీఓ గారు, అలాగే ఇతర ఏపీ గ్రా మండల స్థాయి అధికారులు, అలాగే గ్రామ స్థాయి సచివాలయ సిబ్బందితో ఇక్కడ రివ్యూ చేశాం. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ గ్రామానికి, ఈ పంచాయతీకి సరిగ్గా త్రాగునీరు సౌకర్యం లేదు. అందుకు తక్షణమే వారం రోజుల్లో రీస్టోరేషన్ చేయమని చెప్పడం జరిగింది. అది అవ్వని ఎడల ట్యాంకర్స్ పెట్టైనా ప్రతి విలేజ్కి నీరు వెళ్ళే విధంగా, త్రాగునీరు వెళ్ళే విధంగా చేయమని ఈవోకి ఆదేశించడం జరిగింది. మళ్ళీ సమ్మర్ వచ్చేంత వరకు ఎవరికి త్రాగునీరు ఇబ్బంది లేదనే విధంగా మనం చేయవలసిందిగా కోరుతూ, ఇంకా చిన్న ముద్దాడిపేట, జల్లపేట కొన్ని ఏరియాల్లో రోడ్స్ లేవని ప్రజలందరూ పెద్ద ఎత్తున అభ్యర్థన చేశారు. దాన్ని కూడా మళ్ళీ ప్రతిపాదన చేసి అర్జెంటుగా పెట్టమని ఎంపీడీఓ గారికి కోరడం అయింది. సో ఏదేమైనప్పటికీ ఇంకా కొంతమందికి పెన్షన్లు అని చాలామంది వచ్చారు. వాళ్ళకు కూడా తప్పకుండా మేము రానున్న రోజుల్లో అన్ని కార్యక్రమాల్ని మేము పూర్తి చేస్తాం. అలాగే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్వాగతం పలికి మద్దతు తెలిపిన ఈ గ్రామ ప్రజలకి అందరికి కూడా, అలాగే శ్రీకూర్మం పంచాయతీ పెద్దలకి, నాయకులకు, సర్పంచ్, ఎంపీటీసీలు, అలాగే అందరికీ అధికారులకి అందరికి కూడా, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.